వయసు పెరుగుతున్నా తరగని అందాల షోతో తెగ అట్రాక్ట్ చేస్తుంది Tamannaah Bhatia. సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు అవుతున్నా అదే ఫిట్నెస్ను మెయింటైన్ చేస్తుంది. రోజు రోజుకు గ్లామర్ డోస్ రెట్టింపు చేస్తూ తన అందచందాలతో మైమర్పిస్తుంది. తాజాగా సోషల్ మీడియాలో షేర్ చేసిన పిక్స్ వైరల్ అవుతున్నాయి. వలపుల విందుతో కుర్రకారును తెగ అట్రాక్ట్ చేస్తూ రచ్చ చేస్తుంది Tamannaah Bhatia. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటిన ముంబైలో జన్మించిన తమన్నా తన సినీ ప్రస్థానాన్ని బాలీవుడ్లో ప్రారంభించింది. కానీ దక్షిణ భారతీయ సినీ పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. తెలుగులో, తమిళ్లో ఎన్నో విజయవంతమైన చిత్రాలతో నటించి ఆమె ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. రెండు వేల ఐదులో వచ్చిన చాంద్ సా రోషన్ చెహ్రో అనే హిందీ సినిమాలో తెరంగేట్రం చేసింది. ఆ సమయంలో ఆమె కేవలం పదిహేనేళ్ల వయసుతో ఉండి తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. రెండు వేల ఐదులో తెలుగు సినీ పరిశ్రమలో అడుగుపెట్టి శ్రీ అనే సినిమాలో నటించింది. కానీ ఆమెకు నిజమైన గుర్తింపు రెండు వేల ఏడులో వచ్చిన హ్యాపీ డేస్ అనే చిత్రంలో వచ్చింది. ఈ సినిమాలో ఆమె మధుమతి అనే పాత్రను పోషించింది. ఇది తెలుగు యువతలో విపరీతమైన క్రేజ్ తెచ్చుకుంది. అదే సమయంలో తమిళంలో కూడా ఆమె కల్లూరి అనే చిత్రంలో నటించి మంచి పేరు తెచ్చుకుంది. రెండు వేల పదిహేనులో వచ్చిన బాహుబలి the beginning ఆమె కెరీర్ లో మైలురాయి లాంటి చిత్రం. ఇందులో ఆమె అవంతి అవంతిక పాత్రలో కనిపించి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. రెండు వేల పదహారులో వచ్చిన తూతక్ తూతక్ తూతియా వంటి చిత్రాలతో కూడా నటించి చిత్రాలలో కూడా నటించి బాలీవుడ్ లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు పొందింది. తమన్నా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ వంటి ప్లాట్ఫామ్లపై అభిమానులతో తన జీవిత విశేషాలను పంచుకుంటుంది. తన ఫిట్నెస్, ఫ్యాషన్ సెన్స్ కి సంబంధించిన విషయాలను కూడా తరచుగా షేర్ చేస్తుంది. అంతేకాకుండా పలు బ్రాండ్ల ప్రచార కార్యక్రమాల్లో కూడా పాల్గొంది.